అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా విజయం సాధించాలని అంటే కొన్ని రహస్యాలను మెయింటైన్ చేయాలి. ఏంటి ఆ రహస్యాలు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సక్సెస్ అవ్వాలని అంటే కొన్ని మంచి లక్షణాలు ఉండాలి, కొన్ని ఉండకూడనటువంటి లక్షణాలను మనం విడిచిపెట్టాలి. మంచి లక్షణాల్లో ఆత్మవిశ్వాసంతో ఉండటం, పాజిటివ్గా ఆలోచించటం, కష్టపడేటువంటి తత్వంతో ఉండటం, నీ మీద నీకు నమ్మకం కలిగి ఉండటం, ఇవన్నీ కూడా మనకు ఉండాల్సినటువంటి లక్షణాలు. ఉండకూడనటువంటి లక్షణాల్లో నెగిటివ్గా ఆలోచించుకోవటం, నిర్లక్ష్యంగా ఉండటం, అహంకారపూరితంగా ఉండటం, ఎవరిని లెక్క చేయనటువంటి ఆ లక్షణం కలిగి ఉండటం, ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర ఉండకూడదు. అయితే వీటితో పాటుగా మనిషి కొన్ని రహస్యాలను మెయింటైన్ చేసినప్పుడు మాత్రమే అతను సక్సెస్ అవ్వగలుగుతాడు. ఏంటి ఆ రహస్యాలు అని అంటే, నీ ప్రణాళికలు, నీ లక్ష్యాలు, నువ్వు చేసేటటువంటి పనులు మనమేమి పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. నువ్వేమనుకుంటున్నావో, నీ లక్ష్యం ఏంటో నువ్వు బలంగా అనుకొని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్పించి అనవసరంగా దీని గురించి అందరి దగ్గర డిస్కషన్ పెట్టాల్సిన పనేమి లేదు. ఆ సీక్రెట్ అనేది నీ దగ్గర ఉండాలి. నువ్వేం అవ్వబోతున్నావో, ఏం చేయబోతున్నావో, ఏంటి నీ లక్ష్యం అన్నది ఖచ్చితంగా నువ్వు రహస్యంగానే ఉంచాలి. రెండోది, నీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు లేదా సమస్యల్ని అందరికీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు. చాలా మౌనంగా ఉండాలి. కొన్ని విషయాల్లో నీకు కొన్ని భయాలు ఉంటాయి, కొన్ని బలహీనతలు ఉంటాయి. వాటిని వేటిని కూడా ఎవరికీ చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. వ్యక్తిగతమైన సమస్యలతో పాటు కుటుంబపరమైనటువంటి సమస్యలు, నీ ఇంట్లో జరుగుతున్న ప్రతి సంఘటన అందరికీ చెప్పుకొని చులకనవ్వటం, మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. దాన్ని నువ్వు మంచి జరిగితే ఆనందించు, చెడు జరిగితే భరించు, దాని నుంచి ఎలా బయటకు రావాలో ప్రయత్నం చేయి తప్పించి అందరికీ చెప్పుకునేటువంటి పరిస్థితి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, తెచ్చుకుని చులకనవ్వాల్సినటువంటి అవసరం లేదు. అలాగే నీకు వచ్చేటటువంటి ఆదాయం కానీ, నీకున్నటువంటి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కానీ ఎవరికి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. అది నీ పర్సనల్. సో నీకున్న ఆస్తులు, నీకున్నటువంటి అప్పులు, ఇవన్నీ కూడా అందరికీ చెప్పుకుని, లేదా నీకున్నటువంటి ఆ ప్లానింగ్స్, నేను ఎలా సాధిద్దాం అనుకుంటున్నాను, అలా సంపాదించేద్దాం అనుకుంటున్నాను, ఈ స్థాయిలో ఉందాం అనుకుంటున్నాను, ఇటువంటివి కూడా ఎవరితోనూ చెప్పాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అలాగే నువ్వు మంచిగా ఉండు, మంచి పనులు చేయి. నువ్వు మంచిగా ఉన్నావు, మంచి పనులు చేస్తున్నావు అని నలుగురికి చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆ మంచి ఖచ్చితంగా ఏదో రోజు బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మనిషి గుంబనంగా ఉండటం, మౌనంగా ఉండటం, నీవు చేయాలనుకుంటున్నటువంటి పనిని, చేస్తున్న పనిని పూర్తిగా మనసు పెట్టి చేయటం, గట్టి సంకల్పంతో కసిగా పట్టుదలతో ప్రయత్నం చేయడం అనేది మన దగ్గర ఉండాలి తప్పించి దేన్ని కూడా బాహాటంగా చెప్పుకునేటువంటి అవసరం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నలుగురికి తెలిస్తే నిన్ను ఎలా అడ్డుకోవాలో ప్రయత్నం చేస్తారు. నువ్వు ఆ దిశగా వెళ్లకుండా నిన్ను ఏ రకంగా డైవర్ట్ చేయాలో ప్రయత్నం చేస్తారు. నువ్వు చేస్తున్నటువంటి పనిని విమర్శించే వాళ్ళు ఉంటారు, నిన్ను నీరుగార్చే వాళ్ళు ఉంటారు, నిన్ను వెనక్కి లాగేటటువంటి వాళ్ళు ఉంటారు. నీ యొక్క వ్యక్తిగతమైన సమస్యలను ఉపయోగించుకుని నిన్ను కించపరిచే వాళ్ళు ఉంటారు, అవమానపరిచే వాళ్ళు ఉంటారు. నీ కుటుంబ సమస్యలను బేస్ చేసుకొని నిన్ను విమర్శించే వాళ్ళు ఉంటారు, అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవేవి కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా నీ యొక్క బలాలని బలహీనతలు కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే నువ్వు చేస్తున్నటువంటి మంచి కూడా ఎవరికి చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆ మంచి ఖచ్చితంగా భవిష్యత్తులో అందరికీ తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలని నువ్వు అలవాటు చేసుకోవడంతో పాటు మెయింటైన్ చేయాల్సినటువంటి రహస్యాలన్నింటిని కూడా మెయింటైన్ చేస్తూ నిరంతరం కష్టపడుతూ నిరంతరం నేర్చుకునేటువంటి ఒక విద్యార్థిగా ఉంటూ లక్ష్యాన్ని ఎక్కడా ఎప్పుడు విడిచిపెట్టకుండా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు. ఆత్మవిశ్వాసంతో ఉండు, పాజిటివ్గా ఉండు, నెగిటివ్ ఎక్కడ కూడా ఎప్పుడూ మన దరి చేరకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద పెట్టుకుని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఆ దిశగా మీరు అందరూ ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.